బండ్లు ఇంటర్ స్టేట్ అంటారు. ఇన్ని బస్సులు ఉన్నవాడు ఎవడు లేడు. ఏం చేసినారు? సీజ్ చేయాలి. ఏమంటారు సీజ్ చేసినదే? వానికి డ్రెస్ లేదంట, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లేదంట, ఇవన్నీ. ఇంకా ప్రతిసారి పర్మిట్ లేదు. పర్మిట్ ఉండాల్సిన అవసరం లేదు, బండికి ఉండాలా. ఒకవేళ నా దగ్గర లేదు, చెక్ చేయి. నువ్వు అట్లే కొడితే పర్మిట్ నెంబరు, గిర్మిట్ నెంబరు, ఎఫ్సి అన్నీ వస్తాయి. ఏం తెలుసా, బయట పక్కన బోర్డు రాయాల, ఓనర్ పేరు, చాసీ నెంబరు, ఐసీ నెంబరు అన్నీ అవి ఉంటాయి. ఏం రాస్తారు? లేవు అంటే లేవంటే ఉన్నాయి కానీ లేవు. దాని ఫైన్ ఎంత తెలుసా? నూరు రూపాయలు, ఐదు వందలు. మేము మూడు నెలలకు ఒకసారి ట్యాక్స్ కడతాం, అప్పుడు కలెక్ట్ చేసుకొని ఇస్తారు. ఎంబీ యాక్ట్ ఉంది. అందుకే నేను హైకోర్టుకు పోయినా, హైకోర్టుకు పోతే ఆర్డర్ ఏమి ఇచ్చినారు చూడండి. ఈ డబ్బులు గవర్నమెంట్లో కానీ ఇండివిజువల్గా ఎవడో నీ బస్సు పట్టుకున్నారో ఇమ్మన్నారు. నేను ఆల్రెడీ నోటీస్ ఇష్యూ చేసిన, ఒక్కొక్కరికి పన్నెండు వేలు కట్టి అదేదో చలాన కట్టి ఇచ్చేసినాను. నాకు చాలా అన్యాయం జరిగింది గవర్నమెంట్లో. ఎవరు గవర్నమెంట్లో? వైఎస్ఆర్ గవర్నమెంట్లో. నేను ఈ గవర్నమెంట్ ఏమనుకో, chandrababu ఒకవేళ నేను పోయి అడిగితే అన్నీ చేస్తాడు నాకే. But I have to prove myself. లేదంటే రేపు ఆయన అంటారు. దీంట్లో సీతారామాంజనేయులు మెయిన్, సీతారామాంజనేయులు వదలను, వాడు పేరుని నాని సెకండ్ అతను అసిస్టెంట్ కమిషనర్ ప్రసాదరావు, ఈడ డిటిసి శివప్రసాద్, అందరూ బ్రేక్ ఇన్స్పెక్టర్లు. మీ ఇళ్ళ కాడొచ్చి కూర్చుంటా ఉంది గవర్నమెంట్ కోర్టు ఇచ్చింది నాకు కలెక్ట్ చేయమని. ఈరోజు నేను బస్సు కొనాలంటే డెబ్బై యాభై లక్షలు కావాలి. ఆ బండ్లు అన్నీ సిలువు పట్టి టైర్లు పోయి కరి మొత్తం అయిపోయింది. ఆ దానికి తోడు వైఎస్ఆర్ వాళ్ళు రెండు మూడు బస్సులు కాల్చినారు, ఆడ పార్క్ చేసిండే. ఎవరంటే నేను నష్టపోయినా పర్వాలే, నా భార్య, నా కోడలు, ఇవన్నీ మా ఎమ్మెల్యే వారి ప్రోద్బలంతో. ఏం రూలు రెగ్యులేషన్ ఉండవా? నేనైతే చెప్తున్నా, ఈ రోజు నుంచి పది రోజుల లోపల ఎస్పీ కూడా ఇచ్చి వచ్చిన They enquiry, but D T C enquiry చేయి. ఆల్ బ్రేక్ ఇన్స్పెక్టర్స్, నా బండ్లు పట్టుకునే ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్. ఇక్కడ ఒక ఆయన ఆలయం ఉంది, అలా కన్నా గలా కన్నా ఇంట్లో ఎట్లా కట్టుకుంటావు? అట్టిక ఏం రాసావు? ఫస్ట్ ఎయిడ్ రాదని రాసావా? సీజ్ చేస్తావు బండిని. నువ్వైతే బాగా కులకాల ఇంట్లో ఇంట్లో కులుక్కుంటావా? నువ్వు ఏమనుకుంటున్నావు? ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్ చెప్తానా, మీ ఇండ్ల కాడ కూర్చోని కాంపెన్సేషన్ కట్టించుకుంటే మీ చేతులైతే నాకే పోలీసు లేదు, గాలీసు లేదు, నేను న్యాయం కోరుతాను. ఈ రోజు నుంచి పది రోజులకి నా కొడుకు, నా కోడళ్ళు, చిన్న పిల్లలు పది ఏడేళ్ళు ఎస్పీ ఆఫీసులో కూర్చుంటారా? నేను నా భార్య డిటిసి ఆఫీసులో కూర్చుంటాం. డబ్బులు కుదరదు కాదు, ప్రూవ్ చేయండి, జరుగుతుందని చేస్తారా? మొత్తం ఆంధ్రప్రదేశ్ చెడగొట్టింది మోసం ఐఏఎస్ అంటే ఐపీఎస్ సిగ్గుల మొత్తం గబ్బు కొట్టింది మీరే ఐఏఎస్ ఐపీఎస్. మొన్న గలాట అయితే ఈ ఎస్పీ చెప్తాది నాకు, you have done justice అంట. మా ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే ఏడు కిలోమీటర్ల పై రెండున్నరకు మేము పనుకొని నిద్రపోతా అంటే వాడి కొడితే త్రీ not seven rowdy షీటర్లా. Madam, you are an software engineer, you don't know A B C D of the constitution. How can you book rowdy sheeters? There is law. Overnight మూడు కేసులు తీసుకొని రౌడీ షీటర్లు అంటే you say that you పెద్ద ఇది చేసినావు నువ్వా? ఏం చేసినావు? తాడిపత్రి మాకు జస్టిస్ జరగాలి. Not burn అని మా ఊరు చేసుకోదాం. మాకు అన్యాయం చేసిన వాళ్ళందరినీ ఏంటి మీరు పోలీసులు అయితే ఏం చేస్తారు? నాకు తెలుసు. While I am in duty, he has come. Do justice. ఏంటి ఐఏఎస్ ఆఫీసర్ మొత్తం గబ్బు పడుతుంది మీరే. No, I'm not going to leave anybody. All the brake inspectors, I'm going to sit in your houses. మీరేమో పనిచేయాల. ఒక్కోటి పెద్ద బంగ్లా కట్టారు, మెడికల్ సీట్లకు డబ్బులు కట్టి సీట్లు తెచ్చుకున్నారు.
ప్రతి ఒక్కటి your corrupt, awful corrupt, especially my transport. You had to, I'm asking an enquiry. My by my by D T C and the transport people. నేను ఈ రెండు మేము అన్యాయంగా బలి అయినాం. దీంతో మళ్ళీ మళ్ళీ ఈడీ కేసులు లే బ్రేక్ హోటల్లో చెప్తావా బాద్రా, మీకు లేరు పిల్లలు, మీకు లేరు పిల్లలు, ఏమనుకుంటున్నారా మీరు? Nothing to with the government, nothing to with Chandrababu Naidu. నేను I'm not against my Chandrababu Naidu. అసలు why I was with him is honestly man, something is done to the A P government, A P పీపుల్కి. ప్లీజ్ సార్, నేను నేనేమన్నాంలే, I'm well wisher of you. దీంట్లో నేను వదలను, వద్దు అనుకుంటే మీకు చెడ్డ పేరు వస్తా అంటే I resign for my party and this thing sir. Already I resign for my chairmanship. Lokesh కూడా చెప్తున్నా, నాకు జస్టిస్ జరగాలి, పైనుంచి జరుగుతుంది, నేను వస్తే మీరు చేస్తారు. లేదు సార్, ప్రమాణం చెప్తున్నారు సార్, చాలా బాధ ఉంది సార్. నా భార్య, నా కోడు ఏం సార్, ఎంత దూరం ఉందో అంత దూరం ఉందో బ్రేక్ హోటల్లో చిత్తూరు నుంచి వచ్చి చక్కెర పౌడర్ రాస్తారా? ఏం ఏమనుకుంటారా నా కొడకల్లారా? మీకు లేరు పిల్లలు, మీకు లేరు కోడళ్ళు, మీకు లేరు పిల్లలు. సి ఎంత దూరమైనా పోతా, no problem of three not two case అన్ని. Yes, I need justice. మా ఇంట్లో ఏడ్చుకుంటూ కూర్చున్నారు ఈరోజు కూడా. నాకేమి తెలియదు. ఏ అట్టిగా రెండు రోజుల లోపల కాలు పట్టుకొని మొత్తం నా బండ్లు రిపేర్ చేయాల్సింది అందరూ ఆల్ మినిస్టర్స్ పెట్టారు. తమాషా సార్ నీ అబ్బా, నా కొడకల్లారా, గవర్నమెంట్ సొమ్ము ఇది. లే శివప్రసాద్, నాకు తెలుసు నువ్వు అమరావతిలో ఉన్నావు, నేను ఎంత దూరమైనా పోతా. డబ్బు పట్టించినారు మమ్మల్ని, బయట తిరుక్కోలేకుండా నేను, నా భార్య, నా కోడలు, నా కొడుకు. మీకెలా బాధ? నాకు లేదా బాధ? నరుకుందా నరుకుందా. నా అబ్జెక్షన్ ఉండొచ్చు నేను ఈ మాటలు చెప్పిన దానికి. I will tell you D T C that this is S P also I given already my submission, my అన్ని పేపర్లు with all the proofs. You have to prove that I'm దొంగోడు. ఏం నువ్వు ఎస్పీ అయితేనేమే, నువ్వు డీటీసీ అయితేనే, మీకు లేరా? మీకు ఎవరు లేరా ఇంట్లో?
నీకెవరు లేరా? నరుకుతారే బ్రేక్ ఇన్స్పెక్టర్లు కేసు రాసినవాడు ముందు పోయి ఆ బస్సులు గిస్సులు అన్నీ వేసి రిపేర్ చేసాం పెట్టండి. నరుకుతా. ఏం చేస్తారా? నరుకుతా తెలుసు. మేము వాచ్ ఈ వర్డ్ వాడకూడదు. ఎస్ బాధ బాధ రే ఈ అబ్బా నా బాధరా సద్దల్లా కొడుకలే జైలుకి పంపించి అన్నం కూడా పెట్టేవారు నాకు. రామాజులు నీకు ఫోన్ చేస్తాను నేను ఢిల్లీలో అన్నా అని. నువ్వు ఎక్కడెక్కడ ఏం చేసావు అన్నీ తెలుసా? ఏ కేసులో నువ్వు ఏం చేసావు? ఏ పేరునిగా మీ నాయన పేరుని కృష్ణమూర్తి ఉండరా, మాకు చైర్మన్గా ఉండే, మీ ఊరికి వచ్చినారా ఆయన ఇరవై మూడుకో ఇరవై నాలుగుకో అసోసియేషన్ ప్రెసిడెంట్ రా, గప్పుగా పుట్టినా ధూని బతికేసరా. లే శివప్రసాద్ డిటిసి ఇప్పుడు ఏడే ఉంటావు, నీ బతుకు తేలుస్తా. ఏమి ఏమవుతుంది ఇంతకన్నా ఏమవుతుంది? నూట ఇరవై రోజులు పోయించినా త్రీ not two చేస్తే ఏమైతే తొంభై రోజులు ఛార్జ్ షీట్ పై లేకపోతే బయటకు వస్తా. నీకన్నా ఉంటే నీకు పెళ్ళాం నీకు నువ్వేనా? ఇదేది ఏడు సార్లు మేము రోజు చేసేదానికి నేను రెడీగా ఉన్నా, పట్టుకోండి. ఏంద్రా నీ అమ్మ ఇవన్నీ, ఏంద్రా ఇవన్నీ చదవండి. ఎంతమంది at least fifty Punjab officers in block has been vehicle registration scam. ఉద్యోగులు పోదనుకున్నారు అందరూ. ఇండియాలో అమ్మకూడదంటే మరి వాటిని పెట్టలేదు. అశోక్ లేలాండ్ నా కొడుకు అమ్మింది నా కొడుకుని చెక్కు డీడీలు ఇచ్చినాం రా, బ్యాంక్ డీడీలు ఇచ్చినాం నా కొడక, జిఎస్టీ కట్టినాం రా నీ అమ్మ నా కొడక, సిఎస్టీ కట్టినాం రా, ఇన్వాయిస్ ఎట్లు ఇస్తాడు రా, స్క్రాప్ అంటాడు అమ్మ. లే శివప్రసాద్ నా కొడక, నా కొడక తంత సంపుత. నువ్వు చెప్పాల్సింది దీని మీద ప్రూవ్ చేయి, then I leave you. ఆ రోజు చెప్పింటాడు మినిస్టర్ గాడు సజ్జల గాడు, లే పేరు నానిగా తూడి బతికేసరా. మళ్ళీ ఏం చెప్తారా? కొడతాడా? ఏం చేసినావురా? మీ గవర్నమెంట్ ఏం చేసిందిరా? వంశీ గారు నా ఫ్లాట్లోనే ఉండేది, కొడాలి నానిగాడు నాకు తెలుసు, వెనకల కూర్చుంటాడు. ఈరోజు మీకు వచ్చిందరా? నోరు మూసుకొని ఉండండి. మళ్ళీ గవర్నర్ చెప్తాడు, గవర్నర్కి నువ్వు నిన్ను వచ్చి కొట్టి ఎవరు దిక్కు అలాంటివి ఏమిలే. మాదే ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ, ఇప్పుడు కాదు. We have history of six hundred twenty years. You go to Google, you go to Google.
ఏది నా కొడక, మీ నాయన ఎంత మంచోడ్రా, తుని బతికేసరా. లేదు నీకన్నా ఎక్కువ తిడతా. సమాజంలో అట్లా తిట్టకూడదు. Sir, all officers within ten days you please let me know. If I am a thief, I agree. Otherwise all the people has been suspended. High Court order ఏముంది? You have to pay individual this thing. అందరు వచ్చి బండ్లు రెడీ చేసుకొని పోండి. మన మన ఇంటి చెప్పిన బాధ ఈ గడ్డ ఏందనుకుంటారు? ఏదో నా కొడుకు ఎమ్మెల్యే కావాలనో మా chandrababu నాయుడు గారు సీఎం కావాలని ముక్కోలే. ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది, ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి నా కాన్స్టిట్యూన్సీలో ఏమేమి జరిగినాయో అందరూ, నేను చైర్మన్ నుండి బాత్రూమ్ ఆఫీసులో కూర్చోవాలా, స్నానం ఆఫీసులో చేయాలా, పనుకుండేది ఆఫీసులో, మూతినేది ఆఫీసులో, అట్లా నాలుగు సార్లు నాలుగు నాలుగు రోజుల లే కమిషనర్లో పోతారా. ఎవరిని స్పేర్ చేయను. ఎస్పెషల్లీ మా నాయన పం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో బొగ్గుల కోసం ఉన్నారన్న కొడకల్లా. పర్మిట్లు పర్మిట్లు ఎన్ని ఉంటాయిరా నా కొడకల్లారలే. నాది కొత్త ఇంక నా లైఫ్ అయిపోయింది. నీ అమ్మ నాకు కన్ను నరుకుతారా? మీరెందుకు హ్యాపీ ఉంటారా? నువ్వు నీ భార్య నీ పిల్లలు నాది కొత్తలే. ఆ అట్టిగా అయితే అది ఆడిది చెప్పి రిక్వెస్ట్ చేసిందమ్మా, నువ్వు ఇంట్లో కులుకుతావా? నువ్వు ఇంట్లో కులుకుతావా? కులుకుదులే. ఏమనుకుంటాను నేను? ఊ అంటే చాలు నాకు నేను జనం ఎవరికి వెళ్ళారు? Within ten days, otherwise I going to sit at S P's office. మీకేం సంబంధమా? మీకు సంబంధమా? ఎందుకు సంబంధం కాదు? పోలీసులు పంపించింది ఎవరు? డిఎస్పీలు పంపించింది ఎవరు? హైదరాబాద్కి కేసు కేసు కట్టింది ఎవరు? I'm not going to leave anybody. ఏ నీకు పవర్ ఉంటే ఏం చేస్తావు? నీకు పవర్ ఉంటే ఒకటేసారి చేసేస్తావు. తిన్నట్టు ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే.
Please subscribe dot news.